శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను ఎవరి ఇంట్లో అయితే పెళ్ళిళ్ళు కాక లేకపోతే మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, మేము ఎన్నో కష్టాలు పడుతున్నాము, ఆ దేవునికి ఇంకా మా పైన కనికరం లేదా, మేము అన్ని దైవ పూజలు చేస్తున్నాము, ఈ దేవుని మొక్కుతున్నాము, ఆ దేవుని మొక్కుతున్నాము, ఎన్నో తంత్రాలు చేస్తున్నాము, ఎన్ని పూజలు చేసినా మాకు ఫలితం రావడం లేదు, ఎందుకు అని అనుకుంటారు కదా. అయితే వీటన్నిటికీ మనకు కొన్ని పూర్వజన్మ కర్మలు కూడా ఉంటాయి. ఆ కర్మలు తొ తొలగాలి అంటే మనం ఎన్ని పూజలు చేసినా ఒక్కొక్కసారి మనకు తొందరగా తీరవన్నమాట. ఎంత భక్తితోటి చేసినా కానీ మన కర్మ అంటే మనకు మనం చేసిన కర్మ బలంగా ఉన్నప్పుడు మనం చేసే పూజలు మనకు అంత తొందరగా ఫలితాన్ని అయితే ఇవ్వవు. చేసిన పూజలు ఎక్కడ పో, మంచి పని అనేది ఏదో ఒక రోజు ఏదో ఒక రూపంలో మనకు ఎవరో ఒక రూపంలో మనకు మంచి అనేది జరుగుతుందన్నమాట. కాకపోతే మన కర్మ కూడా మనం చూసుకోవాలి. మనకు పూర్వజన్మలో ఏ కర్మ చేసినామో మనకి ఇప్పుడు తెలియదు కాబట్టి చి అది చిన్న కర్మ కావచ్చు, పెద్ద కర్మ ఏదైనా సరే. అయితే ఇట్లా ఎవరైతే అనుకుంటున్నారో వీటన్నిటికీ మనము అమ్మ ఒక అమ్మవారు మాత్రమే మనల్ని చ రక్షిస్తుందన్నమాట. అయితే ఈ చిన్న పసుపుతోటి ఈ చిన్న పరిహారం చేయండి, మనకు హండ్రెడ్ పర్సెంట్ ఇంట్లో పెళ్ళి కాని వాళ్ళు ఉంటే వాళ్ళకి తొందరగా పెళ్ళిళ్ళు కావడము, ఎవరైనా అంటే ఏమన్నా ఉద్యోగాలుగా జాబ్ల కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి వాళ్ళకి ఏదో ఒక జాబ్ రావడము, మాకు ఎప్పుడు కష్టాలే ఉన్నాయి, ఇంట్లో ఎప్పుడు ఇబ్బందులే ఉంటున్నాయి అనుకున్న వాళ్ళకు వాళ్ళకి ఈ సమస్యలు అనేటివన్నీ తొలుగుతాయి అన్నమాట. మీరు ఏం లేదు, మనకు గుళ్ళల్లో టెంపుల్స్లలో మంగళవారము, అదేవిధంగా శుక్రవారము, లేదా ఎప్పుడైనా పుణ్య అంటే మంచి రోజులప్పుడు అమ్మవారి మొహానికి పసుపు అద్దుతారు కదా. అంటే ఆ పసుపు మీకు ఎవరన్నా సరే ముందు రోజే అయ్యగారికి, మీకు తెలిసిన అయ్యగారికి ఉంటే చెప్పిరండి, సో అయ్య మాకు ఇట్లా అమ్మవారికి పసుపు కావాలి కదా, ఆ పసుపు మాకు ఇవ్వండి అని తెలిసిన వాళ్ళు ఉంటే చ ఇస్తారనమాట. తెలిసిన అయ్యగారులు ఉంటే ఎవరైనా సరే మాకు ఇట్లా ఇబ్బంది ఉన్నాయి మాకు అంటే మనకి ఈ పసుపు వల్ల ఏమవుతుంది అంటే చర్మ వ్యాధులు కూడా పోతాయి ఈ పసుపుతోటి. అంటే ఎవరికైనా సరే ఏమైనా ఎక్కువ అంటే దద్దుర్లు రావడము ఇలాంటివి ఉంటే అవన్నీ తగ్గుతాయి అన్నమాట. మీరు అయ్యవారికి చెప్పి మరుసటి రోజు అంటే మంగళవారం తర్వాత బుధవారం మళ్ళీ అమ్మవారికి అభిషేకం చేస్తారు కదా, అప్పుడు ఆ పసుపు అనేది తీస్తారు కదా, ముఖానికి పెట్టిన పసుపు, ఆ పసుపు తీసి మీకు ఇస్తారనమాట. ఆ పసుపును పవిత్రంగా మీరు ఇంటికి తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టుకొని ఎవరికి అయితే ఈ పెళ్ళిళ్ళు అవుతలేవో వాళ్ళు ఆడవాళ్ళు అయితేనేమో కొద్దిగా ఓ చిటికెడంతా అమ్మవారిని తలుచుకొని నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయండి. మగవాళ్ళు కూడా ఈ పసుపు లేదా మీరు నీళ్ళలో పెట్టి మీకు ఒకవేళ అట్లా ఇష్టం లేకపోతే మీరు మళ్ళీ ఆ చిటికెడు పసుపులో వేరే పసుపు కలుపుకొని మీరు ముఖానికన్నా మీ శరీరానికి రుద్దుకున్నా కానీ మీకు చర్మ వ్యాధులు కూడా పోతే మీకు ఫలితం అనేది దక్కుతుంది. మగవాళ్ళు మాత్రం శరీరానికి రుద్దుకోకూడదు.
కేవలం ఒక చిటికెడు పసుపు మీరు నీళ్ళల్లో కలుపుకోండి. లేదని మీకు నీళ్ళల్లో కలుపుకోవడం మాకు ఇష్టం లేదు అనుకుంటే కనుక స్నానం చేసినప్పుడు బొట్టులాగా నుదుటన ధరించండి. మీకు నవగ్రహాల అనుగ్రహము అంటే ఏమన్నా నవగ్రహాలు ఏమన్నా ఇబ్బందులు ఉన్నా అవన్నీ తొలగుతాయి అన్నమాట. తొలగడం అంటే మనపై కర్మ అనేది చూపించమన్నమాట. మనకి ఇబ్బందులు చూపించవు. మనం ఏమైనా జాబ్ కోసం ట్రై చేస్తున్నా, ఈ పెండిళ్ళకి ఏమైనా అడ్డంకులు ఉన్నా ఈ అన్నిటివి తొలగిపోయి మనకు తొందరగా మనం ఏదైతే పని అనుకున్నామో ఆ ప మంచి పనులు అనుకున్నామో ఆ పనులకు అడ్డంకులన్నీ తొలగిపోతాయి అన్నమాట. కానీ ఈ పసుపు చాలా పవిత్రంగా ఉంచుకొని నాన్ వెజ్ తిన్నప్పుడు మాత్రం వాడుకోకూడదు అన్నమాట. అమ్మవారి అమ్మవారిది అయినా సరే నాన్ వెజ్ తిన్నప్పుడు వాడకూడదు, ముట్టుకోకూడదు. అదేవిధంగా స్త్రీలు పవిత్రంగా ఉన్నప్పుడు మాత్రమే ఇవి నీటితో రుద్దు అంటే ఈ పసుపు రుద్దుకోవాలన్నమాట. మీరు మళ్ళీ బయటకున్నప్పుడు రుద్దుకుంటే అది పాపం అన్నమాట. మీరు పవిత్రంగా ఉండి పవిత్రంగా ఈ పసుపును వాడుకుంటే మీరు ఎంత వాడుకుంటే అంత ఫలితం ఉంటుంది అన్నమాట. ఇది చాలా అద్భుతమైన పరిహారం. మీరు ఎన్నో వశీకరణ తంత్రాలని ఈ తంత్రాలు చేస్తారు కదా, అన్నిటికీ మించింది ఇది. మీరు ఎవ్వరే కానీ నమ్మకంతో చేయాలి. ఎందుకంటే నమ్మకం లేనితోటి ఏది జరగదు కాబట్టి మనకు జరుగుతుంది అని నమ్మకంతో చేయండి. ఖచ్చితంగా అమ్మవారు మిమ్మల్ని రక్షిస్తుంది, మిమ్మల్ని కాపాడుతుంది, మీరు అనుకున్న పనులు తొందరగా అయ్యేలా చేస్తుంది అన్నమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.